మేడ కరుణ, పక్షవాతం, కాలు చేయి పనిచేయడం లేదు, నడవలేదు, గుండెల్లో స్టంట్ వేశారు, కుర్చీలు, బీపీ, షుగరు. మీరేనా? సరే రండి రండి, చప్పట్లు కొట్టండి. మేడ కరుణ, కరుణ ఎవరో మీరేనా? ఇక్కడ నుంచోండి. వాళ్ళలు ఎక్కడి నుంచోండి, ఎక్కడి నుంచోండి. ఎవరు కరుణ? మీరా? ఏమైంది మీకు?
అయ్యా కాలు చెయ్య పడిపోయింది.
టెన్ డేస్ అంటే జాగ్రత్త పట్టుకోండి, ఏమండి జాగ్రత్త పట్టుకోండి, పట్టుకో పట్టుకో.
టెంట
The field జాగ్రత్త. అమ్మో
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని.
లా లే లేమ్మా,
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
వాటర్ వాటర్ ఫిల్ the whole.
రోగికి స్వస్థతనిచ్చే.
ఏమైంది? ఎక్కడుంది ప్రాబ్లం? ఇంకా ఎక్కడుంది ప్రాబ్లం?
గోడను గోడని గోడ అయ్యా, ఈ గోడ
గోల్డ్లోనా? నువ్వేందుకు వెనక్కుండు తల్లి, ఏంది ముఖం అట్లా పెట్ట, ముఖం మంచిగా పెట్టండి, ముఖాలు ఛేదించుకో. ఆమె ఉందా నిప్పు?
తగ్గిందయ్యా.
తగ్గిపోయిందా? అండ్ ఎంతకాలంగా చేయలేవట్లే పైకి?
మొన్న పచ్చి వాతం వచ్చిన కానించి
పది సంవత్సరాలుగానా? స్టంట్ ఎందుకు వేశారు?
టెంట్ మెడకి ఇది ఇక్కడి నుంచి వేశారయ్యా, ఇక్కడి నుంచి ఈ ఈ నెరం అంట పని చేస్తలేదంట, రక్తం నడుపుతలేదంట. నడపోతే దీన్ని టెంట్ వేశారా ఇక్కడి నుంచి, ఇక్కడి నుంచి వేశారు. ఇది
అప్పుడు నేను నీకు టెంట్ వేయకముందు నేను తెలవదా?
తెలుసు.
మరి ఎందుకు వేయించుకున్నావు టెంట్?
టెంట అది నొప్పి, ఇది పచ్చవాతం వచ్చేస్తుంది, ఆటో టాక్ వచ్చేస్తుంది, ఇది అయిపోతే అన్నారు.
నేను ఒక సెకండ్ బాగు చేస్తా కదా.
నేను మరి హైదరాబాద్ రాలేకపోయానయ్యా. ఇక్కడ టేబుల్ ఏలూరేనయ్యా వై.
ఏ ఊరు? ఏ ఏ ఊరు? ఏలూరేనా? చేయించుకో, తగ్గిపోయింది పూర్తిగా.
కొంచెం కొద్దిగా ఇది కాలు అసలు నడవలేదయ్యా, మోకాలు ఇటు పీట మీద కూర్చోలేను,
ఇంకేమున్నాయి ప్రాబ్లమ్స్ నీకు? ఇప్పుడు ఎట్లుంది అక్కడ చూడు, ఇప్పుడు ఎట్లా ఉంది చూడు, ఫ్రీ అయిందా?
పీట మీద కూర్చోలేను. పర్వాలే కొంచెం కొంచెం
ఏమైనా నొప్పి ఉందా చెప్పు.
నొప్పి, ఈ కాలే బాగా నొప్పి, కొద్ది దూరం నడవలేను, పీట మీద కూర్చోలేను.
ఇప్పుడు నడుచుకుని చూడు సార్, నడవగలుగుతున్నావు లేదో. చప్పట్లతో దేవుని కనపరచండి, చప్పట్లతో దేవుని కనపరచండి. ఆమేన్, హల్లెలూయా. చప్పట్లతో దేవుని కనపరచాలి, చప్పట్లతో. ఆమేన్, ఆమేన్. రా రా. ఆ కాలు నొప్పి ఉంటే ఏది ఉన్నా యథార్థంగా చెప్పాలమ్మా. ఉంటే ఉందనే చెప్పాలా, లేకపోతే లేదని చెప్పాలా?
కాలు నొప్పి ఉంది, ఇంకా ఉంది, అరకాళ్ళు కూడా మంటలు వచ్చేస్తాయి, బీవీ ఉంది, షుగర్ ఉంది.
ఉందా? ఉందా? ఆహా, ఓకే. కాలు నొప్పి ఎక్కడ ఉంది చూపించు, పైకి తీసుకో, బట్ట బట్ట తీసుకో. ఎక్కడ ఎక్కడి వరకు ఉంది?
అక్కడ నుంచి ఉందా? సరే తల్లి, నీ పేరేంటి?
కూడా మాటలు వచ్చాయి. కరుణ అండి,
పట్టుకోండి ఆవిడ, పట్టుకోండి. The fill the Holy Spirit. ఆమె ఆమె. ఇటు తిరుగు, ఇటు తిరుగు, నా సైడ్ తిరుగు, నొప్పి ఉన్నది. ఇక్కడేనా? రా, దా పట్టుకో. రైట్, వెళ్ళు. అక్కడ ఆపు. ఆమెన్, ఆమెన్, హల్లెలూయా. అమ్మా లేకు, నీ పేరేంటి అన్నావు?
కరుణ.
కరుణ. లేకు, ఇక నడిచి చూసుకో. చప్పట్లు కొట్టండి అందరూ, చప్పట్లతో ప్రభువుని కనపరచండి, చప్పట్లతో ప్రభువుని కనపరచండి. ఆమేన్, హల్లెలూయా. ఆ పెద్ద ఉందేమో నడుచుకో, నవ్వుతాం కాదు, నడు, అదిగో ఆనందంతో ఉంది కాబట్టి చప్పట్లు కొట్టండి గట్టిగా.
రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం, మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం, మనసుకు నెమ్మదినిచ్చే.
వందనాలయ్యా, వందనాలు. ఇక కొంచెం కాలే
కాలు తిమ్మిరి తీస్తాను కానీ ఇప్పుడు నొప్పి, మోకాళ్ళు నొప్పి ఉందా?
కొంచెం తగ్గిందయ్యా.
అర్థమైందా? ఎన్ని ఎంతకాలంగా ఉన్న బాధలు ఇవన్నీ?
ఇవన్నీ సంవత్సరం నుంచి వస్తుంది కానీ మొన్న నాలుగు నెలల కింద టెంట్ వేసారయ్యా. హార్ట్ అటాక్ వచ్చేసింది, వచ్చేసింది వచ్చేసింది.
చెయ్యి కూడా పాపం, మీ చెయ్యి లోపల పోయావు కదా, ఇప్పుడు లేపేస్తున్నావు చూసుకో.
లేపలేకపోయానయ్యా, లేప
ఆమె కాలు కూడా చూసుకో, ఇక్కడ పట్టేసింది నీకు, ఇక్కడ ఇక్కడ ఉంది నొప్పి.
ఏ ఆరు కాళ్ళు తిమ్మిర్లు వస్తున్నాయి అయ్యా, మెడలో కూడా నొప్పులు వస్తున్నాయి.
తిమ్మిరి అయితే తమ్మిరి తగ్గిస్తా చెప్తాలే. ఓకే, ఇప్పుడు ఉన్నాయా?
కొంచెం తగ్గినాయి, పర్వాలేదు.
తగ్గిపోయినాయా? చప్పట్లు కొట్టండి. అమ్మకి హార్ట్ ప్రాబ్లం అని స్టంట్ వేశారు, అంతేనా?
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 ఆటో కాదు కదా ఇది నెరము రక్తం పని చేస్తలేదంట.
ఎలాంటి ఏం చేయించుకోండి, నేనున్నా. గర్భం ఇదే సంచి ఉంటుంది కదా, తీస్తా వద్దు, నేనున్నా. హార్ట్ ఓపెన్ సర్జరీ ఉంది కదా, నేనున్నా. దయచేసి గమనించండి, ఏ సమస్యలో ఉన్నా నేనున్నా. పాస్టర్ సుదర్శన్ రావు, యేసు ఆశ్రయపురం. ఇక్కడ నెలలో ఒక్కరోజు శనివారం శనివారం హైదరాబాదులో హాస్పిటల్కి వెళ్ళేదే లేదు. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి. సంతోషం ఉందా? పట్టుకోండి అమ్మని, పట్టుకోండి అమ్మని, పట్టుకోండి, పట్టుకో. ఆయ్ చూడు, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. రైట్, వెళ్ళిపో తల్లి. పరు ఇక పరుగులటే ఇటా. ఆ మనిషి ఎవరు రా, ఏమైతుంది ఈ మనిషి నీకు?
పిన్ని పిన్ని
ఏమంటావు ఇప్పుడు పరిస్థితులు?
బాగానే ఉందండి.
బాగానే ఉందా? ఏలూరేనా?
ఏలూరేనండి, మాది వసంతవాడ జంక్షన్ దగ్గర.
జంక్షనా? మరి ఏలూరేనా అబద్ధాలు ఎందుకు చెప్తావు?
నా ఆమెది ఏలూరు, మాది వసంతవాడ.
మీ పిన్న అంటే మీ మీ అమ్మకి చెల్లెలు.
పిన్ని చెల్లెలు చెల్లెలు.
ఓకే, సంతోషమా?
సంతోషం.
వెళ్ళిపో మరి, వెళ్ళిపోండి. వేస్తున్నాము.